వైసీపీకి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చారు అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. తాజాగా నేరస్తులుగా అంటే ఎవరైతే ఇప్పుడు వైసీపీని ఉద్దేశించి మాట్లాడారు కాబట్టి నేరస్తులుగానే వైసీపీలో ఉన్న నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నారు అనేది గతంలోనే పలు సందర్భాల్లో Chandrababu నాయుడు గారు చేసిన వ్యాఖ్యలను బట్టి అర్థమైంది. తాజాగా మరొకసారి క్లారిటీ ఇచ్చారు అసెంబ్లీ వేదికగా. నేర ప్రభుత్వం ఉన్న రాజకీయ నేతల ముసుగులు తొలగిస్తాం, వారిని నేరస్తులుగా డీల్ చేస్తాం, చట్టం ముందు నిలబెట్టి శిక్ష వేయిస్తాం అంటూ Chandrababu నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. అది కూడా శాసనసభలో. తనకే కోపం ఉండి కక్ష తీర్చుకోవాలనుకుంటే మొదటి రోజే అరెస్ట్ చేయమనేవాడిని, ప్రజలు నాలుగోసారి తనను సీఎంగా ఎన్నుకున్నారు, బాధ్యత గల నాయకుడిగానే ప్రవర్తిస్తున్నాను అంటూ బాబు గారు చెప్పుకొచ్చారు. రాజకీయ ముసుగులో ఏమేం తప్పులు చేస్తున్నారో ప్రజలకు అర్థమయ్యేలా చెప్పి వారు ముసుగులు తొలగించి శిక్షలు వేస్తాము అన్నారు. అంటే ఖచ్చితంగా Jagan అరెస్ట్ చేయడం అయితే ఖాయం అనేది ఇండైరెక్ట్గా చెప్తున్నారు ఇక్కడ. కాకపోతే ప్రజలకు అర్థమయ్యేలా చెప్పి అప్పుడు చేస్తామంటున్నారు. అంటే ఏ ఈడీ రూపంలోనో సిబిఐ రూపంలోనో ఇంకో రూపంలోనో రాష్ట్ర ప్రభుత్వ చేతికి మట్టి అంటకుండా అరెస్ట్ చేయిస్తారా అంటే నేరస్తులుగా అయితే ఖచ్చితంగా డీల్ చేస్తాం, వాళ్ళ ముసుగులు రాజకీయ ముసుగులు తొలగిస్తామంటూ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైసీపీని భయపెట్టడానికా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక థ్రెట్ ఉంది, భవిష్యత్తులో Jagan అరెస్ట్ కాబోతున్నారు అనే సంకేతం ఇవ్వడానికా అనేది ఇక్కడ స్పష్టంగా అయితే అర్థమవుతుంది. అంతేకాదు కార్యకర్తలు కూడా ప్రస్తుతం ఎన్డీఏ కార్యకర్తలు ఎమ్మెల్యేలకు ఎంతో కోపం, ఆగ్రహం, ఆవేదన ఉండొచ్చు కాదన్ను, కానీ వైసీపీ ప్రభుత్వం చేసినట్లే చేస్తే వాళ్ళకి మనకి తేడా ఏముంటుంది అనేది కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. అంటే ఇక్కడ ప్రెజర్ పెరుగుతుంది అనేది అర్థమవుతుంది Chandrababu నాయుడు గారి మీద కార్యకర్తల నుంచి, నాయకుల నుంచి, ఎమ్మెల్యేల నుంచి Jagan అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి. కాకపోతే ఆయనకి మనకి తేడా ఏముంటుంది అలా ఇమీడియట్గా అరెస్ట్ చేస్తే? దీనికి ఏదో ఒక పక్కా ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తున్నారు అనేది అయితే అర్థమవుతుంది. కానీ Jagan అరెస్ట్ ఖాయం అనే మాటలు వినిపిస్తున్నాయి Chandrababu నాయుడు గారి వ్యాఖ్యలు వెనక అర్థం చూసుకుంటే అది ఎప్పుడు ఉంటుంది, ఏంటి, దానికి వైసీపీ అలాగే Jagan గారు కూడా ప్రిపేర్డ్గానే ఉన్నారా, ఏం జరుగుతుందనే చూడాలి.